హాయ్ అండి, welcome to our channel, welcome to stitching channel for beginner అండి. సో ఇప్పుడైతే నేను వర్క్ బ్లౌజ్ పీసెస్ అయితే చూపిస్తున్నానండి, ఓకేనా. సో ఇలా మోడల్ ఒకటి డిజైన్స్ ఇలా ఉంటుంది. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఒకటైనా ఇలా ఒక బ్లౌజ్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది అండి, ఓకేనా. సో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే సో కింద కామెంట్ చేయండి, ఓకేనా. సో ఇది ఇదొక మోడల్ ఇలా, అండ్ నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో ఇలా ఫ్రంట్ నెక్. సో చాలా రకాల బ్లౌజులు అయితే డిజైన్స్. అండ్ ఇది ఒక మోడల్ చూసారు కదా, హ్యాండ్స్ వచ్చేసి ఇలా, ఓకేనా. సో అండ్ ఇలా ఇది పర్పుల్ అండి, ఓకేనా. డిజైన్ వచ్చేసి ఇలా చూసారు కదా. సో చాలా రకాల బ్లౌజ్ పీసెస్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి, ఓకేనా. ఇది అండ్ నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఇది చూసారా ఎంత బాగుందో నెక్, చాలా అంటే చాలా బాగుందండి, ఓకేనా. సో బ్యాక్ నెక్, సో మంచి మంచి కలర్స్ అండ్ మంచి మంచి డిజైన్స్. ఒక్కొక్క బ్లౌజ్ వచ్చేసి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్ అండి. సో ఇది చూసారా, ఇది చూసారు కదా. సో పికాక్ మోడల్ చాలా అంటే చాలా బాగుంది. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది డిజైన్. సో నేను కాస్ట్ అయితే డైరెక్ట్ చెప్పేస్తున్నానండి, ఫైవ్ హండ్రెడ్ ఒక బ్లౌజ్ వచ్చేసి, ఒక బ్లౌజ్ పీస్ వచ్చేసి. మీకు స్టిచ్చింగ్ కావాలంటే కూడా సో స్టిచ్చింగ్ కూడా చేస్తాను. సో ఇది హ్యాండ్స్, ఇది బ్యాక్ నెక్. సో ఇది క్రీమ్ కలర్ అండి, మంచి వైట్కి వర్క్ అయితే సూపర్ ఉన్నది. సో ఇలా అండ్ నెక్స్ట్ ఇంకొక బ్లౌజ్ పీస్. ఇలా చాలా అంటే చాలా రకాల్లో ఉన్నాయండి, ఓకేనా. ఇది కూడా సూపర్ ఉన్నది డిజైన్, ఓకేనా, చాలా బాగుంది. సో ఇలా అండ్ ఇదొక మోడల్ అండి. సో ఇందులో గోల్డ్ అండ్ సిల్వర్ ఉంది, ఓకేనా, కంప్యూటర్ వర్క్లో. సో ఇది నెక్, హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తుందండి, ఓకేనా. సో ఇందులో సిల్వర్ కూడా ఉంది, ఇంకొకటి ఆరెంజ్ పీసు. ఇలా చాలా టైప్స్ అయితే ఉన్నాయండి బ్లౌజ్ పీసెస్. ఇది బ్యాక్ నెక్, ఇది ఇది బ్యాక్ నెక్, ఇది వచ్చేసి సో ఫ్రంట్, ఓకే అండి. ఇంకా చాలా టైప్స్ అయితే బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి. సో ఇది కూడా మన దగ్గర స్టిచ్ చేసింది, ఓకేనా. సో చాలా అంటే చాలా బ్లౌజ్ పీసెస్ ఉన్నాయండి, ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching, please subscribe.